Welcome to DY news.
చిట్వేలి తుమ్మచెట్లపల్లిలో 4 లక్షల ఎర్రచందనం దొంగలు స్మగ్లర్లు ముగ్గురు అరెస్ట్. annamayya జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు Rajampet ASP Manoj Ramnath Hegde, Koduru circle inspector Venkateswarlu, Chitvel sub inspector K Raghunath police సిబ్బందితో చిట్వేల్ మండలంలోని స్థానిక పరిధి తుమ్మచెట్లపల్లి గ్రామ శివార్లో ముద్దాయి అయిన తుంగ పిచ్చయ్య కుమారుడు శరణ్ పొలం దగ్గరలో ఉన్న వంక వద్ద నిన్నటి దినము అనగా బుధవారం నాడు 3 గంటల ప్రాంతంలో ముద్దాయి అయిన శరణ్ 35 సంవత్సరాలైనటువంటి వ్యక్తి నాయుడు వర్గానికి చెందిన వ్యక్తి వ్యవసాయం చేస్తాడు. చిట్వేలి కొత్త బస్టాండ్ నందు నివాసం ఉంటాడు. రెండో ముద్దాయి కంబా వెంకటరమణ వయసు 35 సంవత్సరాలు, రైల్వే కోడూరు, ఇతను ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటాడు. మూడో ముద్దాయి కోటకొండ నాగేంద్ర వయసు 48 సంవత్సరాలు, కులం వడ్డెర, కూలీ పని, కోడూరు జానకీపురంలో నివాసం ఉంటున్నాడు. వీరి ముగ్గురే ముద్దాయిలు. 12 దొంగలు ఎర్రచందనం నంబర్ లేని ట్రాక్టర్లు 4 లక్షల విలువ చేసే ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డారు. వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. ఇంకా మిగతా ముద్దాయిలను తిరుపతి ప్రాంత వాసులుగా వారిని కూడా పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందని, తొందరలో ఎర్రచందనం దొంగలు చేసేవారిని తొందరలో పట్టుకుంటామని చిట్వేల్ పోలీస్ స్టేషన్ నందు ఏఎస్పీ మనోజ్ రామ్నాథ్ హెగ్డే పత్రికా విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా వెల్లడించారు.
కూర్చుంటే ఫోటో బ్రహ్మాండంగా వస్తుంది.
మరియు నమ్మకమైన సమాచారం బట్టి ఈ ఆపరేషన్ అనేది జరిగింది. చిట్వేలు మండల తుమ్మ చెట్లపల్లి గ్రామ దగ్గర మన తుంగాశరణ్ అనే వ్యక్తికి సంబంధించిన పొలాల దగ్గర ఈ wooden logs, red sanders wooden logs దొరికాయి. అది 278 కేజీ ఉంది మొత్తం బరువు. మొత్తం 12 పీసెస్ ఉన్నాయి. తర్వాత ఒక tractor engine bearing registration number AP 26 AJ 7706. తర్వాత ఒక రిజిస్ట్రేషన్ లేకుండా ఉన్న ఒక ట్రైలర్ కూడా మనము సీజ్ చేసాము. తర్వాత 3 సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనిలో ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాము. వాళ్ళ మీద చట్టు ప్రకారంగా చట్టబద్ధంగా ఎఫ్ఐఆర్ చేసేసి వాళ్ళని రిమాండ్కి పంపించాము. ధన్యవాదాలు. చిట్వేలు వస్తారు, దాన్ని బట్టి యాక్షన్ తీసుకోవడం.
సార్, కోడూరు, చిట్వేలు, పుల్లంపేట ఈ ఏరియాలో గంజాయి కొంచెం ఎక్కువగా ఉంది. అది దాని గురించి ఏ విధంగా?
అంటే ఈ ప్రెస్ మీట్ అనేది
ఇది ఓకే సార్, అందుకే సార్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.